ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు ఆపత్కాలములలో మన ప్రభువు నమ్మదగినవాడు అని కీర్తనాకారుడు నలభై ఆరు ఒకటిలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితంలో ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతూ ధైర్యపరుస్తూ ఉన్నది. ఇక్కడ నలభై ఆరవ సంకీర్తన ఒకటవ వచనంలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమును అయి ఉన్నాడు. మనము ఆపదలో ఉన్నప్పుడు మన దేవుని యొక్క ఆశ్రయమును కోరుకుంటాము. మనకు ఆయన దుర్గముగా నిలబడతాడు. ఆయన ఆశ్రయము ఇస్తాడు, దుర్గమును అయి ఉంటాడు. ఎప్పుడు నువ్వు కోరుకున్నప్పుడు, నువ్వు ఆశ్రయమును ఆయన దగ్గర వెతికినప్పుడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలములలో ఆయన నమ్మదగిన సహాయకుడు. ఆపత్కాలములో ఉన్నారు ప్రజలు, భయంకరమైన ప్రమాదములో ప్రజలు ఉన్నారు. ఆయా ప్రాంతాలు మనం చూస్తూ ఉన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోనే గుంటూరు, మంగళగిరి, అమరావతి, ఇంకా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా నీట మునిగి పడవలు తేలుతూ పడవలలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అది నడుములు దాటి మెడ వరకు కూడా వచ్చేసింది. చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఇల్లంతా నీళ్లు నిండిపోయి ఆ యొక్క డ్రైన్స్ అన్నీ కూడా ఓవర్ఫ్లో అయిపోయి ఇంటికి వచ్చి ఆ యొక్క కప్పలు, తేళ్ళు, పాములు ఏం వెళ్తాయో తెలీదు. ఇంత భయంకరమైన పరిస్థితి వస్తుందని ఎప్పుడైనా అనుకున్నామా? ఎప్పుడైనా అక్కడ ప్రజలు ఊహించారా, గ్రహించారా? ఉన్నతమైన గృహాలు, ఉన్నతమైన పెయింటింగు, ఉన్నతమైన ఫ్లోర్స్, రూఫ్స్, మరి చక్క చక్కని ఆ యొక్క ఇంటీరియర్ డెకరేషన్స్తో కట్టుకున్న ఇల్లులన్నీ కూడా ఏమైపోయాయి? చాలా భయంకరంగాను మునిగిపోయి ఉన్నాయి.
ఇది అనుకోని పరిస్థితి. ఉగ్ర రూపము దాల్చిన ఆ యొక్క అనేకమైన ఈ కాలువలు, ఏరులు మరియు ఉగ్ర రూపము దాల్చిన ఆ యొక్క చెరువులు, ఆ యొక్క నది. ఇక్కడ నది ఉగ్ర రూపం ఎందుకు దాల్చింది అనే కదా మన ప్రశ్న. ఉగ్ర రూపం దాల్చకుండా దయ చూపించాలి కదా, ఎందుకు ఉగ్ర రూపం దాల్చింది? అదే కదా మన ప్రశ్న. ఆలోచన చేద్దామండి. దేవుని యొక్క చిత్తం లేకుండా ఏ యొక్క న్యాచురల్ కలామిటీస్ జరగవు. ఇక్కడ అపవాది తంత్రములు ఉన్నాయి, కానీ అక్కడ అపవాది కార్యములు కూడా దేవుని చిత్తం లేకుండా జరగలేదు. ఇది మనిషి గ్రహించవలసిన వారై ఉన్నారు. God is our refuge. ఇంత భయంకరమైన పరిస్థితుల్లో ఆయనే మనకు రెఫ్యూజ్ అండ్ స్ట్రెంగ్త్. ఆయన మనకు బలము, ధైర్యము, విశ్వాసము. A very present help in trouble. కాబట్టి ట్రబుల్లో ఉన్నారు ప్రజలు, గిలగిల కొట్టుకుంటూ. పిల్లలు ఎక్కడో తెలీదు, తండ్రి ఎక్కడో తెలీదు, సిక్ పేషెంట్స్ ఎక్కడో తెలీదు, వృద్ధులు ఎక్కడో తెలీదు. ఎంత బీభత్సమైన పరిస్థితుల్లో ఉంటున్న ఈ యొక్క పరిస్థితులు ఎదుర్కొనుటకు ప్రభువే మీకు ధైర్యం ఇవ్వాలి. ఆ ప్రభువే ధైర్యం ఇస్తాడు. ఆయన యందు ఆనుకోనండి, ఆయన మీద ఆధారపడండి, ఆయన వైపు చూడండి. ఈ నదులు మళ్ళీ నిమ్మలిస్తాయి, ఏరులన్నీ కూడా సద్దణిగిపోతాయి. నా ప్రియులరా, దేవుని వైపు చూడండి, ఆయన వైపు చేతులెత్తండి, ప్రార్థించండి. ఆయన మన మొరను ఆలకించేవాడు. నలభై ఆరు రెండవ వచనములో కీర్తనకారుడు భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను. నడి సముద్రములో పర్వతాలు మునిగిపోయాయట. భూమి మార్పు చెందిందంట. ఎలాగా? భూమి గట్టిగా ఉందని పునాదులు వేసుకొని యాభై అంతస్తులు, డెబ్భై ఐదు అంతస్తులు కట్టుకుంటూ ఉన్నారు ఈ దినాల్లో. అయితే ఈ భూమి మార్పు చెందింది, మెత్తగా అయిపోయింది, కనబడనంత మెత్తగా, అనుకోని మెత్తన. ఈ లోపలికి మెత్తని ఈ యొక్క భూమిలోకి దూరిపోతున్నాయి. ఎటువంటి పిల్లర్స్ వేసినా, ఎటువంటి బేస్మెంట్స్ వేసినా ఏ మాత్రం కూడా ఆ కాంక్రీట్స్ కానీ, ఆ ఐరన్ కానీ, ఆ మెటల్ కానీ ఏమీ కూడా నిలబడట్లేదు, నెమ్మదిగా దూరిపోతున్నాయి. భూమి మార్పు నొందింది. సముద్రములలో పర్వతములు మునిగిపోతున్నాయి. పర్వతాలు ఎక్కడున్నాయండి? సముద్రములో ఉన్నాయి. ఆ సముద్రంలో ఉన్న ఆ పర్వతాలు మునిగిపోతున్నాయి. వాటి జలములు ఘోషించుచూ ఉన్నాయి, ఉగ్ర రూపము దాల్చుచూ ఉన్నాయి, భయంకరమైన ఉగ్ర రూపము. నురుగు కట్టినను ఆ పొంగునకు పర్వములు పర్వతములు ఏమవుతున్నాయి? కదిలిపోతున్నాయి. పర్వతాలు కదిలినను మనము భయపడము. ఎవరు చెప్తున్నారు? దేవుని మీద ఆధారపడిన వారు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, దేవుని నమ్ముకొని ఆయన వైపు తేరి చూసిన వారు, సహాయము కొరకు ఆయన వైపు చూసినప్పుడు వారేమంటున్నారు? ఇలా జరిగినా కూడా మనము భయపడము. Though the waters therefore therefore will not we fear, though the earth be removed, and though the mountains be carried in the midst of the sea. Mountains, పక్కనున్న మౌంటైన్స్ జారిపోయి సముద్రంలోకి కరిగిపోయి అక్కడ మునిగిపోతూ ఉన్నాయి. అయినా మేము భయపడము, మేము భయపడము. Therefore will not we fear, though the waters thereof roar and be troubled, though the mountains shake with the swelling thereof. వాటి జలములు ఘోషించినను ఘోషించినను, నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. ఎందుకు భయపడము? కారణం ఏంటి? ఎందుకనగా ఏనుగు ఏనుగు చనిపోయినా బ్రతికినా దాని ఖరీదు వెయ్యి రూపాయలే అంట. అనగా ఏంటి? నీవు ఈ లోకంలో ఉంటే దేవుని కొరకు దేవుని మీద ఆధారపడి దేవుని స్తుతించుకుంటూ బ్రతుకుతావు. చనిపోయినా మనం ఎక్కడికి వెళ్తాము? ఆ ప్రభు సన్నిధికి, తండ్రి వద్దకే వెళ్తాం. అందువల్ల భయం లేదు. ఈ రోజున ఆపదలో ఆదుకునేవాడు మన ప్రభు ఉన్నాడు. ఆయన వైపు చూడండి, ఆయన మనకు ఆశ్రయము అయి ఉన్నాడు. భూమి ఏమైపోయింది? మార్పు చెందింది. ఎర్రగా ఆ వర్షానికి తడిచి తడిచి ముద్దలై కారిపోతూ ఉంది. మొన్ననే ఏం జరిగిందండి కేరళ ప్రాంతాల్లో?
పర్వతాలు పర్వతాలు కరిగిపోయి ఆ నదుల్లో వరదల్లో కొట్టుకొని పోతూ ఉన్నాయి. అనేక ఇల్లులు జారిపోయి ఉన్నాయి బొమ్మరిల్లులాగా. నా ప్రియులరా, ఇప్పుడు మన ప్రియులు కృష్ణా జిల్లా చుట్టూ ప్రక్కల ప్రాంతాల్లో కరిగిపోయి ఉన్నారు. There is no way, road transport లేదు, ఆగిపోయింది, బ్రిడ్జ్ కొలాప్స్ అయిపోయింది. నా ప్రియులరా, ఒక ఇంటికి ఒక ఇంటికి వెళ్ళలేరు. వారి గదుల్లో వారికి సేఫ్టీ లేదు. వారి ఇల్లులంతా నిండిపోయిన పరిస్థితులు అనేక మంది ఉన్నారు. నిరాశ్రయులు అయి ఉన్నారు. ఆహార కొరత, కలుషితమైన అనేకమైన రోగాలకు బాధ, అనేకమైన పరిస్థితులతో అల్లాడిపోతూ ఉన్నారు ప్రజలు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎవరి వైపు చూస్తావు? గవర్నమెంట్ వైపు చూస్తావా, లేకపోతే ఎన్జిఓస్ వైపు చూస్తావా? ఎవరి వైపు చూస్తావు? ఎవరి వైపు చూసినా నీకు సహాయకులు ఎవరు లేరు. ఎవరు కూడా మానవ మాత్రులే, వారందరూ మానవ మాత్రులే. వారికి ప్రభు సహాయం చేయకపోతే వారికి జ్ఞానం కలగదు. వారికి ప్రభు సహాయం చేయకపోతే వనరులు ఉండవు, ట్రాన్స్పోర్ట్ ఉండదు, ఏముండదు, వారు ఏమీ చేయలేరు, నిరుత్తరులు. దేవుని యొక్క ఉగ్ర రూపం మన మీదకి రాకుండా ఉన్నప్పుడే ఇప్పుడు నాకు క్షేమము లేదు అని నువ్వు చెప్పు సంవత్సరములు రాక మునిపే అని ప్రసంగి చెప్తూ ఉన్నాడు. దినములు చెడ్డవి, దినములు చెడ్డవి. కాబట్టి ఈ దినములు చెడ్డవి. ఈ చెడ్డ దినాల్లో నువ్వు ఏమి చేయాలి అని ఆలోచన చేయాలి. ఆలోచన చేద్దాము. దుర్దినములు రాకమునిపే, వీటి అందు నాకు సంతోషం లేదు అని చెప్పు సంవత్సరములు రాకమునిపే, తేజస్సు నాకు కూడా సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మబోతుంది అని ప్రవచనం ఎత్తి ప్రసంగిలో వ్రాస్తూ ఉన్నాడు సాల్మన్ మహారాజు. తేజస్సు ఉండదు, ఈ వెలుగు పగటి వెలుగు ఉండదు, సూర్యచంద్ర నక్షత్రములు చీకటి కమ్ముతూ ఉన్నాయి. ఇవి రాబోతూ ఉన్నది. వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకమునిపే అంత హఠాత్తుగా రాబోతూ ఉన్నాయి. నీ బాల్య దినములందే సృష్టికర్తను జ్ఞాపకం చేసుకో. నిన్ను సృష్టించింది ఎవరు? ఆయన రూపము, ఆయన పోలిక, ఆయన ఊపిరి కలిగి ఉన్నావు. ఆయనను స్మరణకు తెచ్చుకో, మర్చిపోవద్దు, వీపు చూపించవద్దు, ఆయనను తూలనాడవద్దు.
ఆలోచన చేద్దాం. ఆ ప్రభు మనకు ఆశ్రయము, ఆపదలో మనకు సహాయము చేయవాడు. ఆయన నీకు తోడుగా ఉన్నాడు, అండగా ఉన్నాడు. అందువల్ల మానవునికి ఒక్కటే ఒకటి బాధ్యత ఇస్తున్నాడు. ఇదంతా విన్న తర్వాత తేలిన పరమార్థం ఏంటి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, మనకు క్షేమం వచ్చేది, మనకు సంతోషం ఉండేది, మన యొక్క వనరులు అన్నీ కూడా ఎంతో ఆశీర్వాదకరంగా ఉండేవి, మన పంటలు ఆశీర్వాదకరంగా ఉండేవి. దుర్మార్గత, బలత్కారము, ఒకరి మీద ఒకరు క్రోధము, ద్వేషము, అసూయ, పగలతో రగిలిపోతున్నాయి హృదయాలు. అంతరంగం అంతా కలుషితమైపోయింది. దేవునికి ఆయాసకరమైన జీవితముగా మారిపోయిన స్థితి. అందువలన అందువలన భయభక్తులు లేని స్థితి. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించుచూ ఉండాలి. ఇది మానవ కోటికి దేవుడిచ్చిన విధి. ప్రసంగి పన్నెండు పదమూడవ వచనం. ఈ విధిని దాటిపోతున్నావు, ఓవర్ రైట్ చేస్తున్నావు, ఓవర్లుక్ చేస్తున్నావు, ఇంతే దేవుడు ఇలాగే చెప్తాడా అని అంటున్నారు. అసలు దేవుడు ఉన్నాడా అని మాట్లాడుతూ ఉన్నారు. ఆలోచన చేద్దాం. నీ బ్రతుకులో దేవుని విస్మరించినంత కాలము, దేవుని తూలనాడినంత కాలము, దేవుని నీవు వెన్ను చూపు వే వీపు వైపు చూపించినంత కాలము దేవుని యొక్క ఆశీర్వాదము ఎలాగ నీకు దొరుకుతుంది. అందువలన ప్రభు, let us hear the conclusion of the whole matter. Fear God and keep his commandments, for this is the whole duty of man. ఈ డ్యూటీ చేస్తే నీకు ఆశీర్వాదం, ఈ విధంగానే ఉంటే నీకు ఆశీర్వాదం. ఈ రోజున ఉగ్రత ఈ భూమి మీదకి వచ్చింది, ఉగ్రత మన మీదికి దిగి వచ్చింది. ఎందుకనగా ఇటువంటి హృదయము కలిగిన మానవులు ఉండుట వలన. ఆయన చేతి పని అయిన ఈ మానవులు ఆ ప్రభును తూలనాడుతున్న విధానాన్ని బట్టి ఈ ఇట్టి కార్యములు వస్తూ ఉన్నాయి. అశాంతి, నెమ్మది లేని స్థితి. అందువలన ఒకరోజు ఈ చెడ్డ దినములు రాబోతున్నాయి, నిన్ను తీర్పులోనికి తీసుకుని వెళ్ళబోతూ ఉన్నాయి. పద్నాలుగు వచనములో ప్రసంగి పన్నెండు పద్నాలుగులో గాఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే గాని చెడ్డదే గాని, తీర్పులోనికి తెచ్చును. ఆయన తీర్పులోనికి తీసుకుని రాబోతూ ఉన్నాడు. ఈ రోజున నువ్వు దీన మనసు కలిగి నిన్ను నీవు తగ్గించుకొని ఆయన వైపు తిరిగితే నీ దేశాన్ని స్వస్థపరుస్తాను అంటున్నాడు, నిన్ను కాపాడుతాను అంటున్నాడు, నిన్ను భద్రపరుస్తాను అంటున్నాడు.
నీ దేశానికి నీ ద్వారా ఆశీర్వాదం కావాలా? నీ ద్వారా స్వస్థత కావాలా? నీ ద్వారా విడుదల కావాలా? ఈ భూమి మీదకి సస్యశ్యామలమైన ఆశీర్వాదము కావాలా? ఎటువంటి ఈ యొక్క వనరుల ద్వారా, నీటి వనరుల ద్వారా, వరదల ద్వారా, వర్షాల ద్వారా, ఇటువంటి న్యాచురల్ కలామిటీస్ ద్వారా నీ మీదికి అపాయము రాకుండా దేవుని భద్రత కావాలా? అలా అయితే ఆయన వైపు తిరుగు, ఆయన వైపు తిరుగు. ఆయన నీకు ఆశ్రయముగా ఉన్నాడు. ఆయన నీకు సహాయం చేయుటకు సిద్ధ మనసు కలిగిన వాడు. ఆయన నిన్ను విడవడు, ఎడబాయడు. హల్లెలూయా. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమును అయి ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. అట్టి దేవుని మనము బతుములాడుకుందాము, క్షమించమని వేడుకుందాము, కాపాడమని ప్రభుని అడుగుదాము. చిన్న ప్రార్థన. ప్రభు, మేము తెలిసి తెలియక చేసిన మా పాపములు, మా ప్రజల పాపములు, మా ప్రియుల పాపములు, తప్పిదములు క్షమించండి. వారిని భయంకరమైన శోధన, కీడు, ప్రమాదము నుంచి, ఈ భయంకరమైన ప్రాణాపాయ స్థితుల నుంచి భద్రపరచమని వేడుకుంటూ ఉన్నాను. నాయన, నీ కృప కొరకు వేడుకుంటున్నాను. నువ్వు అద్భుతకరుడవు. ఆపదలో మాకు ఆశ్రయమై ఉన్నవాడా, విడువవు కదా ప్రభు. సహాయం చేయమని నాయనా, ఆ వరదలకు నిమ్మళించమని ఆజ్ఞాపించ శక్తి కలిగిన వాడా, సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామం బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.